హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. బ్రదర్, ఈ ఈ వీడియో విషయానికి వస్తే మనకి ఈ మొత్తం వీడియోలో మనకి తొమ్మిది మేకలు ఐదు పిల్లలు ఉన్నాయి. ఇవి మొత్తం మనకి టోటల్ పద్నాలుగు జీవాలు వస్తాయన్న. మొత్తం మనకి తొమ్మిది పెద్ద సైజు మేకలు, ఐదు మేక మా పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి మొత్తం టోటల్ వచ్చి పద్నాలుగు వస్తాయి మనకి. కాళ్ళ కింద ఐదు పిల్లలు కాళ్ళ కింద వస్తాయి. ఇవి మన ఈ అడ్రస్ వచ్చేసి తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ ఉన్నాయి. ఇవి మా ఊర్లోనే ఉన్నాయి. ఇవి రైతు వారీగా ఉన్నాయి. ఆ రైతుకి ఫోన్ లేదన్న, రైతుకి ఫోన్ లేదు. అతనికి ఫోన్ లేదు కాబట్టి నా ఫోన్ నెంబరే టైటిల్ దగ్గర కింద నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేయండి. ఎవరికైనా కావాల్సి ఉంటే నేను డీటెయిల్స్ చెప్తాను. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి జతల ప్రకారం అయితే ఇరవై వేలు ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. మొత్తం టోటల్ వచ్చేసి తొంభై వేలు చెప్తున్నారు. అది మన ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేయండి. రైతు నెంబరే పెట్టామండి, రైతు దగ్గర ఫోన్ లేదు కాబట్టి నేను నా నెంబరే పెడుతున్నాను. మీకు కావాల్సిన వాళ్ళు కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. ఇవి మా ఊర్లోనే ఉన్నాయి బ్రదర్. అడ్రస్ ఇంకోసారి చెప్తాను, తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ అన్న. ఇవి మా ఊర్లోనే ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు తీసుకోవాలనుకుంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్కి కాల్ చేయండి. ఇలా ఎవరైనా అమ్మకానికి అమ్మకం అమ్మకం అమ్మడానికి పెట్టాలనుకుంటే వీడియో రెండు నిమిషాలు వీడియో తగ్గకుండా ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు వీడియో తీసి, మేకలైతే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే అవి ఎంత బరువు ఎంత బరువు ఎన్ని పొట్టేళ్ళు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు, నా ఫో నా ఫోన్ నెంబరు వాట్సాప్ నెంబర్కి పంపించారంటే ఇలా నేను వీడియో అప్లోడ్ చేస్తాను బ్రదర్. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మీకు కాల్ చేసి ఇలా వచ్చి మీ జీవాలను కొనుక్కొని తీసుకెళ్తారు. ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్న వాళ్ళు చెప్ పెట్టండి బ్రదర్. ఈ మేకలు కావాల్సిన వాళ్ళు ఎవరైనా డీటెయిల్స్ కావాలంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఇలా సేల్స్ కొరకు అలా పెట్టాలంటే నా వాట్సాప్ నెంబరు, నా కింద టైటిల్ దగ్గర ఉన్న నెంబరే వాట్సాప్ నెంబరు, ఆ నెంబర్కి పంపించండి నా details. Okay, thank you brother.